APMSSTU అన్నమయ్య జిల్లా అధ్యక్షులుగా పీజీటీ గణిత ఉపాధ్యాయుడు చెన్నూరు బాలాజీ ఏకగ్రీవం. APMSSTU అన్నమయ్య జిల్లా అధ్యక్షులుగా కేవీపల్లి ఆదర్శ పాఠశాల పీజీటీ గణిత ఉపాధ్యాయుడు చెన్నూరు బాలాజీని ఏకగ్రీవంగా ఆ సంఘం సభ్యులు ఎన్నుకున్నట్లు ఆ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పి మోహన్ రెడ్డి మంగళవారం సాయంత్రం 4 గంటలకు తెలిపారు. మదనపల్లి ఎస్టీయు భవనం నందు అన్నమయ్య జిల్లాలోని మోడల్ స్కూల్స్ ప్రిన్సిపల్స్, పీజీటీలు, టీజీటీలు సమావేశమై నూతన కార్యవర్గంను రాష్ట్ర అధ్యక్షులు పి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కలకడ ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్గా 15 సంవత్సరాలకు పైగా అనుభవం కలిగి, పీజీటీ, టీజీటీ ఉపాధ్యాయుల సమస్యలపై అవగాహన కలిగి APMSSTU యూనియన్కి విశేష సేవలు అందిస్తున్న చెన్నూరు బాలాజీని సభ్యులంతా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. బాలాజీ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆదర్శ పాఠశాలల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, ఆదర్శ ఉపాధ్యాయులకు ప్రభుత్వం వెంటనే హెల్త్ కార్డులు మంజూరు చేసి కారుణ్య నియామకాలు చేయాలని డిమాండ్ చేశారు.